హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో బంగాళదుంప వేపుడు చాలా టేస్టీగా ఉంది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేయించుకోవాలి. తర్వాత పచ్చిశనగపప్పు కూడా వేసుకుని వేయించిన తర్వాత ఒక ఉల్లిపాయ సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కరివేపాకు, పసుపు, సాల్టు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని బాగా వేయించుకోవాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను బంగాళదుంపల్ని ముందుగానే ఉడకపెట్టేసుకుని తొక్క తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఇందులో కారం, జీలకర్ర, ధనియాలు పౌడర్ అనమాట వేసుకుని బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత బంగాళదుంప ముక్కలు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. దోశల్లోకి, అన్నంలోకి, అలాగే పూరి, roti, chapathi అన్నిటిలోకి బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పొటాటోస్ కూడా వేసిన తర్వాత బాగా వేయించుకున్న తర్వాత కొత్తిమీర చల్లుకుంటే రెడీ.